Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక ఆదిత్య ఆనందిని అనుమానించి ఆనంది చెంప పగలగొట్టి ఆనందినైతే ఇంట్లో నుంచి పంపించేయబోతున్నాడు. ఈ రోజైతే అలేఖ్య జీవన మాటలు నమ్మిన ఆదిత్యతే మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. జీవన అలేఖ్య అయితే ఎలాగైనా ఆనందిని ఆదిత్యకు దూరం చేయాలి, ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలి. ఇక ఇప్పుడు మనం చేయాల్సిన పని బావగారికి ఆనంది మీద అనుమానం వచ్చేలా చేయాలి. దానికి మనం మంచి ప్లాన్ చేయాలి అలేఖ్య. ఎలాగైనా బావగారు తనంతట తానే ఆనందిని బయటకు వెళ్ళిపోమ్మనేలా చేయాలి. ఏం చేయాలి అనిక జీవన అలేఖ్య అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక నైట్ అవుతుంది, వెళ్ళి పడుకో అలేఖ్య అనిక ఇలా అలేఖ్యను వెళ్ళమని చెప్పి జీవన అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇదిలా ఉండగా అక్కడ ఇక శ్రీను కోసం ఇద్దరు మనుషులు వచ్చి శ్రీను ఇక వాళ్ళిద్దరు అన్నదమ్ములు అక్కడ గొడవ పడుతున్నారా, వాళ్ళను విడదీయడం మా వల్ల కావట్లేదురా, నువ్వే ఎలాగైనా వచ్చి వాళ్ళ గొడవ ఆపేయాలరా అని ఇక శ్రీను ఫ్రెండ్స్ అయితే ఇలా అర్ధరాత్రి శ్రీను దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటారు. అప్పుడే ఇక గంగవ్వ అయితే వద్దురా శ్రీను, ఎలాంటి గొడవలకు వెళ్ళొద్దురా, ఇక నువ్వు నాకు ఒక్కగాను ఒక్క మనవడురా, నీకేమైనా అయితే నిన్ను తట్టుకోలేనురా అనిక ఇలా గంగవ్వ అంటూ ఉన్నా కూడా శ్రీను అయితే నేను గొడవలకు వెళ్ళట్లేదమ్మా, ఇక వాళ్ళిద్దరిని ఇలా విడదీసి వాళ్ళని కూల్ చేయడానికి వెళ్తున్నాను అనిక ఇలా గంగవ్వ మాట వినకుండా శ్రీను అయితే వాళ్ళతో పాటు వెళ్తాడు. ఇక వాళ్ళు అక్కడ ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఇలా పోట్లాడుకుంటూ ఉంటారు. దాంతో ఇక శ్రీను అయితే ఎందుకురా మీరు ఇలా పోట్లాడుకుంటున్నారు, నాకు అన్న తమ్ముడు ఎవరు లేక నేను బాధపడుతున్నాను, మీరు మాత్రం ఇలా అన్నీ ఉండి ఇలా మీరిద్దరు ఇలా కొట్లాడుకోవడం ఏంట్రా అనిక వాళ్ళనైతే విడదీస్తూ ఉంటాడు. కానీ వాళ్ళిద్దరు కలిసే ఇక శ్రీనునైతే బాగా కొట్టేస్తారు. శ్రీనుకు ఏమైనా జరిగితే ఆనంది తట్టుకోలేదు. ఇక అర్ధరాత్రి అయినా సరే శ్రీను కోసం శ్రీను దగ్గరికి వెళ్తుంది. ఆనంది అలా అర్ధరాత్రి వెళ్ళటం వల్ల బావగారికి ఖచ్చితంగా శ్రీనుకి ఆనందికి మధ్య ఏదో ఉంది అనిక వాళ్ళిద్దరి మధ్య అనుమానం కలిగేలా చేయాలి అనిక ఇదంతా జీవనే ఖచ్చితంగా చేస్తుంటుంది అనిపిస్తుంది. ఇక ఇలా వాళ్ళిద్దరూ పోట్లాడుకుంటూ మధ్యలో వెళ్ళిన శ్రీనునైతే బాగా కొట్టేస్తారు. ఇక శ్రీను తలకు పెద్ద గాయమవుతుంది, చాలా బ్లడ్ కూడా పోతూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళైతే ఈ శ్రీనుని ఇక వదిలేసి వెళ్దాం పదరా అని ఇక ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. కానీ శ్రీను ఫ్రెండ్ ఒక అతనైతే వెంటనే గంగవ్వ దగ్గరికి వచ్చి, గంగవ్వ మీ శ్రీను గారిని ఎవరో బాగా కొట్టి పడేశారు రోడ్డు మీద అని ఇక ఇలా చెప్తూ ఉంటాడు. దాంతో ఇక గంగవ్వ అక్కడికి వెళ్ళి ఇక శ్రీను కోసం ఏడుస్తూ వెంటనే ఇక ఇప్పుడు నా శ్రీనుని కాపాడాలంటే అమ్మాడే, అమ్మాడికి కాల్ చేయాలి. ఇక శ్రీను ఇలా ప్రమాదంలో ఉన్నాడని అమ్మాడికి చెప్తే అమ్మాడి ఖచ్చితంగా వచ్చి శ్రీనుని కాపాడుకుంటుందని చెప్పి వెంటనే ఇక గంగవ్వ ఆ అర్ధరాత్రి ఇక ఆనందికి కాల్ చేస్తుంది.
అప్పుడే
ఇక ఇలా ఆనంది అయితే ఏంటి ఈ టైంలో శ్రీను కాల్ చేస్తున్నాడేంటి అని ఇక కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఇక కాల్ లిఫ్ట్ చేయగానే గంగవ్వ చాలా ఏడుస్తూ, అమ్మ ఆనంది, శ్రీనుగాడికి ఇలా ప్రమాదం జరిగిందమ్మా, వాడు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు, ఎలాగైనా నువ్వు ఇప్పుడు రావాలమ్మా అని ఇక ఇలా అంటూ ఉంటుంది. అది విన్న ఇక ఆనంది అయితే షాక్ అవుతుంది. ఏంటమ్మా నువ్వు అనేది, శ్రీనుని ఎవరో కొట్టారా, ఇక చాలా బ్లడ్ కూడా పోతుందా, ఇప్పుడే వస్తున్నాను అని ఇక ఆనంది అయితే సెల్ కూడా అక్కడే పడేసి ఇక ఇలా వెంటనే ఇక అర్ధరాత్రి ఎవ్వరికీ చెప్పకుండా ఇలా శ్రీను కోసం బయటకు వచ్చేస్తుంది. ఇక అప్పుడే గంగవ్వ అయితే చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరినీ ఇలా పిలిచి శ్రీనుకి ట్రీట్మెంట్ చేయిస్తూ ఉంటుంది డాక్టర్ ద్వారా. ఆనంది వెళ్ళేసరికి శ్రీను తలకు శ్రీను తలకి బ్యాండేజ్ కట్టి ఇలా డాక్టర్ అయితే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది వెళ్ళి, ఇక ఎలా ఉంది డాక్టర్ శ్రీనుకి, నా శ్రీనుకి ఏం కాకూడదు, శ్రీను చాలా మంచివాడు, ఇక ఇలా గొడవలు జరుగుతుంటే విడిపించడానికి వెళ్ళి తను ఇలా ప్రమాదంలో పడ్డాడు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే ప్రమాదం ఏం లేదమ్మా, కానీ తనకు స్పృహ రావడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందమ్మా, అప్పటిదాకా ఇక్కడ తన కోసం ఎవరైనా ఉండాలమ్మా అని ఇక డాక్టర్ అయితే చెప్తూ ఉంటాడు ఆనందికి. అప్పుడే ఇక ఆనంది అయితే నా దోస్తు కోసం నేను ఇక్కడే ఉంటాను, నా దోస్తుకు ఏమీ కాకుండా నేను చూసుకుంటాను డాక్టర్, చాలా thanks doctor, ఇంత అర్ధరాత్రి కూడా వచ్చి మీరు మా సీనుని సేవ్ చేశారు అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే డాక్టర్ని. అప్పుడే ఇక డాక్టర్ అయితే సరేనమ్మా, శ్రీనుకి స్పృహ వచ్చేదాకా నువ్వు ఇక్కడే ఉండు అని ఇక డాక్టర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే పద్మమ్మ సింహాద్రి కూడా ఇక్కడికి వస్తారు. ఏంటమ్మా ఆనంది, ఈ టైంలో నువ్వు ఇలా ఒంటరిగా ఇంటి నుండి ఇక్కడి దాకా వచ్చావా, ఇక అసలే రోజులు బాగాలేవు, నువ్వు ఇలా అర్ధరాత్రి రావటం ఏంటమ్మా, ఇక మేము కూడా మేము వస్తున్నాం కదమ్మా శ్రీనును చూసుకోవడానికి, మళ్ళీ నువ్వెందుకు వచ్చావమ్మా అని ఇక ఇలా అంటూ ఉండగా అప్పుడే ఇక ఏంటి నాన్న అలా మాట్లాడతారు, శ్రీను నా దోస్తు, నేను శ్రీను వేరు వేరు కాదు, ఇద్దరం మేము ఒకటే, ఒకే ప్రాణంలా బ్రతికాము, అలాంటి శ్రీనుకి ఇలా ప్రమాదం జరిగితే నేను రాకుండా ఎలా ఉంటాను నాన్న, గంగవ్వ నాకు ఫోన్ చేసి చెప్పింది, దాంతో ఇక నేను ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకుండా ఇలా వచ్చేసాను, ఇంట్లో వాళ్ళకు చెప్తే వాళ్ళు రానివ్వరని చెప్పి నేను ఇలా వచ్చేసాను నాన్న అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పద్మమ్మ సింహాద్రి అయితే ముందుగా నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా అని ఇక ఇలా అంటూ ఉండగా, లేదు నా శ్రీను కళ్ళు తెరిచి చూసేదాకా నేను ఇక్కడే ఉంటాను, శ్రీనుకు ఏం కాకుండా కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత నాది, శ్రీను నాకు ఎన్నో కష్టాల నుండి నన్ను బయటకు తీశాడు, శ్రీను వల్లనే నేను ఈరోజు ఎలాంటి కష్టం లేకుండా ఇలా చిరునవ్వుతో ఉన్నాను, అలాంటి నా శ్రీనుని ఇలా వదిలేసి నేను ఎలా వెళ్తానన్నా.
నేను వెళ్ళను అని ఇక ఇలా ఆనంది అయితే నైట్ అంతా శ్రీను దగ్గరనే ఉంటుంది. ఇక అప్పుడే సింహాద్రి అయితే దివ్యకు కాల్ చేసి చెప్తాడు, దివ్య మీ అత్తయ్య మామయ్యలకు ఇక మీ బావగారికి ఆనంది అక్క శ్రీను దగ్గర ఉంది, శ్రీనుకి ఇలా ప్రమాదం జరిగిందని చెప్పమ్మా అని ఇక ఇలా సింహాద్రి అయితే ఇలా దివ్యకు కాల్ చేసి చెప్తాడు. దివ్య అయితే సరే పెదనాన్న నేను అందరికీ చెప్తాను, ఆనంది అక్కని అక్కడే ఉండమని చెప్పు అని ఇక దివ్య అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంతటితో కాల్ కట్ చేస్తారు. ఇక దివ్య అయితే వెంటనే ఇక ఆనంది అక్క ఇంత అర్ధరాత్రి ఎవరికీ చెప్పకుండా శ్రీను కోసం వెళ్ళిందంటే ఇక మంచి పనే, ఈ విషయం జీవనకు చెప్పాలని చెప్పి దివ్య అయితే హడావిడిగా జీవన దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం కూడా జీవనకు చెప్తుంది. ఇదంతా చేసింది జీవన అని అలేఖ్యకు తెలియదు కదా, జీవన కూడా తెలియనట్టే ఇలా నటిస్తూ ఉంటుంది. అవునా, ఆనంది అర్ధరాత్రి శ్రీను కోసం వెళ్ళిపోయిందా ఇంట్లో నుంచి అంటే ఇక ఆనంది క్యారెక్టర్ ఎలాంటిదో ఇప్పుడు అర్థమవుతుంది అత్తయ్యకు మామయ్యకు ఆదిత్య బావగారికి అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక అలేఖ్య అయితే ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు, శ్రీను ఆనంది బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి అక్రమ సంబంధం లేదు, అలాంటి వాళ్ళ గురించి అలా మాట్లాడుతున్నావేంటి? ఇక ఆనంది అక్క ఒకవేళ ఈ మాట విన్నదనుకో నీ చెంప పగలగొట్టి ఇక నీకు సరైన విధంగా బుద్ధి చెప్తుంది అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది జీవనతో. అప్పుడే ఇక జీవన అయితే నేను ఆనంది ముందు ఎందుకంటాను అలేఖ్య, నేను అనవలసిన వాళ్ళ ముందే అంటాను, అనవలసిన వాళ్లకు అనుమానం రావాలని చెప్పి నేను ఇక వాళ్ళను మాటలతో ఇలా ఎత్తి పొడుస్తాను, దాంతో వాళ్ళకు ఖచ్చితంగా ఆనందికి శ్రీనుకు మధ్య ఏదో సంబంధం ఉందని అనుమానం కలిగేలా నేను చేస్తాను, ఇక ఇదొక్కటి చాలు నాకు, ఇక ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయడానికి నిన్ను ఆదిత్యను కలపడానికి మనకు మంచి ఆయుధం దొరికింది అలేఖ్య అనిక జీవన అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆనంది అయితే ఒంటరిగా అర్ధరాత్రి శ్రీను కోసం బయటకు వెళ్ళిందని తెలుసుకొని వెంటనే ఇక అలేఖ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడే సరైన సమయం, బావగారికి ఇక ఆనంది మీద అనుమానం రావాలంటే నువ్వు వెళ్ళి ఈ అర్ధరాత్రి ఆదిత్య రూమ్లోకి వెళ్ళి ఆదిత్యను నిద్రలేపు, ఇక ఆనంది యొక్క కనిపించడం లేదని నువ్వు ఆదిత్య బావ ఇద్దరు కలిసి ఇల్లంతా వెతకాలి, ఇక ఎక్కడ కూడా ఆనంది ఉండదు, ఎందుకంటే ఆనంది ఇంట్లో లేదు కదా, తను శ్రీను దగ్గరికి వెళ్ళిపోయింది, అది ఆ అర్ధరాత్రి ఎవ్వరికీ చెప్పకుండా. ఇక ఈ దీంతో ఆనంది పని అయిపోయింది అలేఖ్య అని ఇక ఇలా సలహా ఇస్తూ ఉంటుంది అలేఖ్యకైతే జీవన. ఇక జీవన సలహాతో అలేఖ్య ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్యను బావగారు అక్క కనిపించడం లేదండి అని ఇక ఇలా ఆదిత్య దగ్గరికి వెళ్ళి ఆదిత్యను నిద్రలేపుతుంది అలేఖ్యతే. దాంతో ఇక ఇక్కడ ఎక్కడో ఉండుంటుంది, ఇంత అర్ధ ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తుంది ఆనంది, నాకు చెప్పకుండా ఆనంది ఏ పని చెయ్యదు, ఇక నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. పద దివ్య ఇప్పుడే ఇక ఆనందిని వెతుకుదామని చెప్పి ఇక దివ్య ఆదిత్య ఇద్దరు కూడా ఇల్లంతా కూడా నైట్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు ఆనంది కోసం. ఆనంది అయితే ఎక్కడా కనిపించదు. ఇక మార్నింగ్ అవుతుంది, ఇంకా ఎక్కడికి వెళ్ళింది, ఇంకా రాలేదేంటి అనిక ఇంట్లో వాళ్ళందరూ కూడా అర్ధరాత్రి ఎవరికి చెప్పకుండా ఆనంది వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక జీవన మాత్రం తన సామాన్లన్నీ సర్దుకొని నేను ఇంట్లో ఉండను, అత్తయ్య నన్ను చెంప పగలగొడుతుందా, ఉన్నమాట అంటే నన్ను ఇంట్లో ఉండనివ్వటం లేదు అనిక ఇలా సర్దుకుంటూ ఇక చైతన్యను బెదిరిస్తూ ఉంటుంది. కానీ జీవన బెదిరింపులకైతే చైతన్య అస్సలు బెదరడు. ఇక ఇంతలోనే ఇక అందరూ కూడా ఇలా కంగారు పడుతూ ఉండేలోపే ఆనంది అయితే వస్తూ ఉంటుంది. ఆనందిని చూసిన చైతన్య అయితే అదిగో వదిన వచ్చేసింది అనిక ఇలా అంటూ ఉండగా అందరూ కూడా ఏంటి ఆనంది ఎవరికి చెప్పకుండా అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళిపోయావు అనిక ఆనందిని ఆదిత్య ఇలా శశికాంత్ సునంద ముగ్గురు కూడా అడుగుతూ ఉంటారు. అదేంటి నేను ఎక్కడికి వెళ్ళానో మీకు తెలియదా అనిక అంటూ ఉండగా నువ్వు చెప్పకుండా వెళ్తే ఎలా తెలుస్తుంది నువ్వు ఎక్కడికి వెళ్ళావని అనిక ఇలా అందరూ కూడా అంటూ ఉంటారు. ఇంతలోనే దివ్య చెప్పలేదా, నాన్నగారు కాల్ చేసి దివ్యకు చెప్పాడు కదా ఇంట్లో వాళ్లకు చెప్పమని దివ్య అనిక అరుస్తూ ఉండగా ఏంటక్క ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం అందరం ఎంత కంగారు పడ్డామో తెలుసా, ఎక్కడికి వెళ్ళిపోయిందో అని అనిక అంటూ ఉండగా అదేంటి దివ్య నాన్న నీకు కాల్ చేసి చెప్పాడు కదా నేను శ్రీను దగ్గరికి వెళ్ళానని, ఇక శ్రీను దగ్గరే ఉన్నానని ఇంట్లో వాళ్లకు చెప్పమని చెప్పాడు కదా, చెప్పలేదా అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదక్క నాకు గుర్తులేదక్క మర్చిపోయాను అనిక మళ్ళీ నటిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. దాంతో ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది ఇలా అర్ధరాత్రి శ్రీను కోసం ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా ఇలా వెళ్ళిపోవడం ఏంటి, నీకేమైనా మైండ్ పనిచేస్తుందా, ఆ శ్రీను కోసం నువ్వు వెళ్ళిపోవడం ఏంటి అనిక ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే అదేంటండి అలా మాట్లాడతావు, శ్రీను నాకు చిన్నప్పటి నుండి దోస్తు, ఇక శ్రీను నేను వేరు కాదు, ఇక మేమిద్దరం ఒకే ప్రాణంలా బ్రతికాము, అలాంటి శ్రీనుకి ప్రమాదం జరిగితే నేను వెళ్లకుండా ఎలా ఉంటానండి అనిక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న ఆదిత్య నీకు శ్రీను దోస్తు కావచ్చు కానీ నువ్వు ఆడపిల్లవనే విషయం మర్చిపోయావా, అర్ధరాత్రి అలా ఒంటరిగా ఎవరికి చెప్పకుండా ఇంట్లో భర్త నేను ఉండగా నాకు కూడా చెప్పకుండా నువ్వు పరాయి మొగాడి కోసం అలా వెళ్ళడం ఏంటి అనిక ఇలా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఆ మాటలు విన్న అలేఖ్య జీవన్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. కానీ ఇక సునందకు శశికాంత్కైతే ఆదిత్య అడిగిన ప్రశ్నకు చాలా కోపం వేస్తుంది. ఎందుకంటే ఇలా ఇక ఆనందిని అనుమానిస్తున్నాడా ఇప్పుడు ఆదిత్య, ఇక పరమగాడి కోసం వెళ్ళావని అలా ప్రశ్నిస్తున్నాడు అనిక వీళ్ళైతే షాక్ అవుతారు. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటండి అలా మాట్లాడుతున్నారు, శ్రీను గురించి నా గురించి నీకు తెలియదా, మేమిద్దరం ఎంత క్లోజ్గా ఉంటామో, ఇక నాకు కష్టం వచ్చినా శ్రీను బాధపడతాడు, శ్రీనుకు కష్టం వచ్చినా నేను బాధపడవలసి వస్తుంది, ఇక అంత గొప్ప స్నేహం మా ఇద్దరి మధ్యలో ఉంది అనిక ఇలా వాళ్ళ స్నేహం గురించి వాళ్ళ చిన్నప్పటి గురించి అన్నీ చెప్తూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యకు. అప్పుడే ఇక ఆదిత్య అయితే తట్టుకోలేకపోతాడు. నువ్వు శ్రీను అంత క్లోజ్గా ఉండడం నాకు ఇష్టం లేదు, ఇక ఈ రోజు నుండి నువ్వు శ్రీనుతో మాట్లాడకూడదు, శ్రీనుని కలవకూడదని ఆదిత్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంది అయితే ఏంటండి ఇక నా మీద అనుమానం కలిగిందా? ఇక నాకు శ్రీనుకు మధ్య ఏదైనా సంబంధం ఉందని నువ్వు ఇక నా మీద అనుమానం కలిగి ఇలా మాట్లాడుతున్నావా అని ఇక ఇలా అంటూ ఉంటుంది ఆనంది అయితే ఆదిత్యతో. అప్పుడే ఇక ఆదిత్య అయితే అవును ఆనంది, నీకు శ్రీనుకు మధ్య ఏదో లేకపోతే అర్ధరాత్రి శ్రీను కోసం నువ్వు బయటకు ఎందుకు వెళ్ళిపోతావో? ఇక నీ భర్తను కాదని నీ భర్తకు చెప్పకుండా ఇంట్లో నేను భర్తగా నీకు కనిపించడం లేదా? ఇక నాకంటే నీకు ఆ శ్రీనుగాడు ఎక్కువైపోయాడా అని ఇక ఇలా ఆదిత్య అయితే అనుమానించి మాట్లాడుతూ ఉంటాడు ఆనందిని. అది విన్న ఇక ఆనంది అయితే తట్టుకోలేకపోతుంది. ఇక నువ్వు నన్ను అనుమానించావంటే అనుమానించిన చోట ప్రేమ ఉండదు, అంటే నా మీద నీకు ఎలాంటి ప్రేమ లేదు, ప్రేమ లేదు కాబట్టే ఇలా నా మీద అనుమానం కలిగింది నీకు అని ఇక ఆనంది అయితే ఇలా ఆదిత్యతో గొడవ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య కూడా లేదు ఆనంది, నువ్వంటే నాకు నమ్మకం ఉంది, కానీ నీలాగా శ్రీనుగాడు మంచివాడు కాకుండొచ్చు, ఇక మనం మంచి వాళ్ళం అయితేంటి, మన ఎదుట వాళ్ళు మంచి వాళ్ళు ఉండాలి కదా అనిక ఇలా అంటూ ఉంటాడు. లేదు, శ్రీను కూడా నాకంటే చాలా మంచివాడు, శ్రీను గురించి మీకు తెలియదండి, ఇక నా కోసం శ్రీను ప్రాణాలైనా ఇస్తాడు, అలాంటి గొప్ప స్నేహం మాది అనిక ఇలా ఆనంది అయితే అంటూ ఉండగా అప్పుడే ఇక జీవనాలకి అయితే ఆదిత్యను ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. చూశారా బావగారు, తను ప్రేమించిన వాడు శ్రీను తన కోసం ప్రాణాలైనా ఇస్తాడంట, కానీ మీరు భర్తగా తనకు ఎలాంటి రక్షణ ఇవ్వటం లేదు అనిక తనకి అర్థం అనిక ఇలా వాళ్ళైతే రెచ్చగొడుతూ ఉంటారు ఆదిత్యను. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి జీవన అలా మాట్లాడుతున్నావు, శ్రీను గురించి నా గురించి నీకు కూడా తెలుసు కదా, చిన్నప్పటి నుండి నువ్వు కూడా ఇక ఇలా మా ఇద్దరితో కలిసి ఉండేదానివి కదా, శ్రీను ఎలాంటి వాడో నీకు తెలియదా, మీ బావగారికి చెప్పేది పోయి నువ్వే ఇలా శ్రీను గురించి ఇలా మాట్లాడుతున్నావేంటి అనిక ఇలా ఆనంది అయితే జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఆదిత్య అయితే జీవనను ఏమీ అనొద్దు, జీవన మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు, ఇక ఒక అమ్మాయి అబ్బాయిని పెళ్ళైన తర్వాత ఇంత ప్రేమగా చూసుకోకూడదు, ఇంత స్నేహంగా ఉండకూడదు, ఇలా ఉంటే మీ ఇద్దరి మధ్య ఏదో సంబంధం ఉందని ఇక ఇంటి వాళ్ళు కాకపోయినా బయట వాళ్ళైనా మాట్లాడుకుంటారు, ఇక అలా మాట్లాడుకోవడం నాకు ఇష్టం లేదు, కాబట్టి ఈ రోజు నుండి శ్రీను విషయంలో నువ్వు ఏం చేయాలనుకున్నా నన్ను అడిగే చేయాలి అని ఇక ఇలా ఆదిత్య అయితే ఆనందికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఆదిత్య మాటలు విని కుప్పకూలిపోతుంది. ఇక నన్ను శ్రీనుని అనుమానిస్తారా, ఇక మా స్నేహాన్ని ఇలా అక్రమ సంబంధం చేసి మాట్లాడతారా, ఇక నాకు ఇంట్లో స్థానం లేదు, ఇక నేను ఇంట్లో ఉండలేను, నీ మనసులో నాకు స్థానం లేదు, నీ మనసులో నా మీద అనుమానం కలిగిందంటే నేను ఎందుకు ఉండాలి ఇంట్లో, నేను వెళ్ళిపోతాను, ఇక నా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఇక శ్రీను కోలుకున్నదాకా నేను శ్రీను దగ్గరే ఉండాలి, శ్రీనుని బాగా చూసుకోవాలి, ఈరోజు నాకు ఏ కష్టాలు లేకుండా శ్రీను ఇన్నాళ్ళు నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు, అలాంటప్పుడు నేను శ్రీనుని కాపాడుకోవడం, శ్రీనుకి బాగుపరచడం నా వంతని చెప్పి శ్రీను కోసం నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతానని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఆ మాటలు విన్న ఇక ఆదిత్యకైతే చాలా కోపం వస్తుంది. ఇక నేను ఎంత చెప్పినా వినకుండా శ్రీను బాగుపడేదాకా శ్రీను దగ్గరే ఉండి శ్రీనుకి సేవలు చేస్తాంటావా అనిక ఇలా ఆనంది చెంప పగలగొడతాడు. ఇక నువ్వు ఎంతో మంచిదానివి, మంచి క్యారెక్టర్ ఉన్నదానివి అనుకున్నాను, కానీ ఇక నీకు శ్రీనుకు మధ్య ఎప్పనుండో ఇలాంటి సంబంధం ఉందని నేను తెలుసుకోలేకపోయాను. ఇక మీ ఇద్దరిని స్నేహంగానే చూశాను, కానీ ఈరోజు అర్థమవుతుంది నీకు నాకంటే ఆ శ్రీనుగాడి ఆ శ్రీనుగాడి ప్రేమే ఎక్కువ అని. అనిక ఈ రోజైతే ఆదిత్య ఇలా ఆనందిని అపార్థం చేసుకుని అనుమానించి ఇలా ఆనంది చెంప పగలగొడతాడు. దాంతో ఇక వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎక్కువ అవుతుంది. సునంద శశికాంత్ అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి వీళ్ళ మధ్య శ్రీను వల్ల ఇలా గొడవ మొదలైంది, ఈ గొడవకు కారణం ఈ జీవన లెక్కయ్యే ఉంటారు. ఇక ఇప్పుడు ఆనంది ఇంట్లో నుంచి కోపంగా వెళ్ళిపోతే ఇక ఈ జీవన అలేఖ్యను ఆదిత్యకు దగ్గర చేస్తుంది. ఇదంతా ప్లాన్తోనే చేస్తుంటారు వీళ్ళిద్దరూ అనిక వీళ్ళైతే చాలా భయపడుతూ ఉంటారు. ఇక ఆనంది అయితే తన అత్తయ్య మామయ్య ఎవరేం చెప్పినా ఇక నేను ఇంట్లో ఉండలేను, ఇక నాకు ఇంట్లో స్థానం లేదు, నా మీద అనుమానంతో నా భర్తే నన్ను ఇలా అన్నాడు, ఇక శ్రీనుకి నాకు మధ్య సంబంధం ఉందని, అలాంటప్పుడు ఇక నేను ఎందుకు ఉండాలి అనిక ఈ రోజైతే ఆనంది చాలా ఏడుస్తూ ఆదిత్య మాటలు తట్టుకోలేక తన బ్యాగ్ సర్దుకొని నేను పుట్టింటికి వెళ్ళిపోతాను, ఇక నన్ను ఎప్పుడు అర్థం చేసుకొని తను అన్న మాటలకు నాకు ఎప్పుడు క్షమాపణ చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొస్తాడో అప్పుడే వస్తాను, ఇక శ్రీనుకి నాకు మధ్య ఎలాంటి సంబంధం లేదు అని తనంతట తానే అర్థం చేసుకోవాలి, నేను చెప్తే నమ్మటం లేదు కదా, ఇక మా స్నేహాన్ని అర్థం చేసుకున్నప్పుడే మేము కలుస్తాము, ఇక శ్రీనుని మాత్రం ఇప్పుడు కాపాడుకునే బాధ్యత, శ్రీనుని దగ్గరుండి చూసుకునే బాధ్యత మాత్రం నాదే, ఇక శ్రీను కోసం నా భర్తను నా అత్తారింటినైనా వదిలేసి నిన్ను వెళ్ళిపోతానని చెప్పి ఈ రోజైతే ఆనంది ఆదిత్య మాటలకు కుమిలిపోతూ బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో ఇక అలేఖ్య జీవనైతే ఇక ఆనందికి బాగయింది, ఇప్పటికి మన కోరిక నెరవేరింది, ఇక అలేఖ్య ఆదిత్య కలిసిపోయినట్టే, ఇక వీళ్ళిద్దరి మధ్యలో అడ్డుగా ఎవ్వరూ లేరు అనిక జీవన అలేఖ్య అయితే ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సునంద శశికాంత్ అయితే ఇలా ఆపుతూ ఉంటారు, వద్దు ఇక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళొద్దు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇంట్లో చాలా ఘోరాలు జరుగుతాయి ఆనంది, ఇక నా మాట విను అనిక ఇలా ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా తను మాత్రం వినకుండా వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య కూడా ఇక నాకంటే ఆ శ్రీనుగాడు ఎక్కువై ఇలా వెళ్ళిపోతుంది ఆనంది, కాబట్టి ఇక ఈ క్యారెక్టర్ లేని ఆనందిని నేను భార్యగా ఒప్పుకోను, నా జీవితంలో ఇక మంచి మంచి అమ్మాయి దేవత లాంటి అమ్మాయి వచ్చింది, ఇక నన్ను కాపాడి నాకు కాళ్ళొచ్చేలా చేసింది నా భార్య దేవత అని ఎన్నో కలలు కన్నాను, కానీ ఈరోజు ఆనంది అసలు నిజ స్వరూపం తెలుసుకున్నాను అనిక ఈ రోజైతే ఆదిత్య ఆనంది మీద చాలా కోపంగా ఉంటారు.
మంచి
ఎందుకంటే ఆదిత్యకు ఇక ఆనంది ఇంటికి రాకముందే జీవనాలిక్య ఉన్నవి లేనివి అన్నీ చెప్పి ఆనంది మీద అనుమానం కలిగేలా చేస్తారు. ఇక అర్ధరాత్రి మీకు చెప్పకుండా వెళ్ళిందంటే ఇక మీకంటే ఆ శ్రీనుగాడంటే ఎక్కువ ఇష్టం, వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం లేకుంటే అలా ఎందుకు వెళ్తుంది బావగారు అని ఇక ఇలా జీవన అలేఖ్యైతే వాళ్ళ మాయ మాటలతో ఆదిత్యను ఈరోజు పూర్తిగా వాళ్ళ వైపు మార్చేసుకొని ఆనంది మీద అనుమానం కలిగేలా చేస్తారు. దాంతో ఇక ఆనంది అయితే ఈరోజు తన అత్తారింటిని వదిలేసి పుట్టింటికి వెళ్తుంది శ్రీను కోసం. ఇక శ్రీను ఒకవేళ కోలుకున్న తర్వాత తన కోసమే ఇక ఇలా అమ్మాడి ఇల్లు వదిలేసి వచ్చిందని తెలుసుకొని ఇక తన అమ్మాడి కోసం తను ఏదైనా చేస్తాడు కదా. ఇక ఈ అలెక్కిలకు జీవనలకు బుద్ధి చెప్పి ఇక శ్రీనునే మళ్ళీ ఆనందిని ఆదిత్యను ఖచ్చితంగా కలుపుతాడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక శ్రీను శ్రీనుకు స్పృహ వచ్చిన తర్వాత ఇక ఆనంది ఇలా కోపంగా ఇంట్లో నుంచి వచ్చేసింది. ఆదిత్యకు శ్రీను ఆనంది మీద అనుమానం కలిగిందని నిజం తెలుసుకున్న శ్రీను మరిక ఆదిత్య చెంప పగిలగొట్టి ఆదిత్యకు బుద్ధి చెప్పి ఆనంది ఎలాంటిదో, ఆనందికి తనకు మధ్య ఉన్న సంబంధం ఎలాంటిదనేది ఇక ఆదిత్యకు బుద్ధొచ్చేలా చెప్పి శ్రీను అయితే ఎలాగైనా మళ్ళీ తన అమ్మాడిని ఆదిత్యను ఒకటి చేసి జీవనకు అలేఖ్యకు దిమ్మ తిరిగే షాకిస్తాడు శ్రీను ఖచ్చితంగా అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక శ్రీను ఏం చేయబోతున్నాడు మరి అమ్మాడి జీవితం కోసం అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.